హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Sindhuja's world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ వీడియోలో మీకు అంబ్రెల్లా స్కర్ట్ అండ్ బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అండ్ ఈ వీడియో వచ్చేసి బిగినర్స్కి బాగా హెల్ప్ అవుతుందండి. అంటే స్టిచ్చింగ్ వచ్చి అవుట్ఫిట్ ఎలా డిజైన్ చేసుకోవాలి అని తెలియని వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుందండి. అయితే ఈ డ్రెస్ వచ్చేసి ఫైవ్ టైప్స్ లాగా కూడా వేర్ చేయొచ్చండి. ఎలా అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. సో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి.
ఇదిగోండి చూసారా, నేను ఆల్రెడీ కట్ చేస్తానండి. పై వైపున ఉన్నది లైనింగ్ అండి, అండ్ కింది వైపున ఉంది చూసారా, అదైతే మెయిన్ ఫ్యాబ్రిక్ అండి. లైనింగ్ టూ ఇంచెస్ తక్కువ తీసుకున్నానండి, and main fabric two inches ఎక్కువ ఉండాలండి. మెయిన్ ఫ్యాబ్రిక్ కన్నా లైనింగ్ టూ ఇంచెస్ తక్కువ ఉండాలండి, ఇది ఎక్కువ ఉండాలన్నమాట. సో నేను ఆల్రెడీ కట్ చేస్తానండి, ఒక్కసారి అయితే చూడండి. ఇక్కడ చూసారండి, హిప్ లూజు నైన్ పెట్టానండి. యాక్చువల్లీ ఎయిట్ అయితే కరెక్ట్గా సెట్ అయిపోతుంది, కానీ నైన్ పెట్టానండి. కొంచెం కంఫర్ట్గా ఉండటం కోసం నేను నైన్ పెట్టానండి. కట్ చేసేటప్పుడు క్లాత్ తక్కువైందండి, సరిపోలేదు కాబట్టి ఇక్కడ నేను జాయిన్ చేశాను. జాయింట్లు పడ్డాయి చూడండి, చూసారా? చూసారండి, కటింగ్ అయితే అయిపోయింది కదండి. ఇప్పుడు స్టిచ్ చేసుకుందాము. కరెక్ట్గా స్టిచ్ ఎలా వేసుకోవాలి అనేది ఇలా పెట్టి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు స్టిచ్ ఎలా వేసుకోవాలి అని అంటే ఇక్కడ చూసారండి, హిప్ హిప్ దగ్గర ఈ లైనింగ్ ఉంది కదండి, ఈ లైనింగ్ ఇలా పెట్టేసి మంచిగా ఈ రెండు సమానంగా ఈక్వల్గా పెట్టేసి ఇలా స్టిచ్ వేసుకోవాలండి. చూడండి, ఇలా అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇలా మంచిగా స్టిచ్ అనేది వేసుకోవాలి, కరెక్ట్గా సర్దుకుంటూ మంచిగా స్టిచ్ వేసుకోవాలి. ఇదైతే ఫ్రంట్ దండి, అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలాగే వేసుకోవాలన్నమాట. ఈ రెండు స్టిచ్ చేసి మీకు చూపిస్తాను. చూసారండి, ఇదంతా కూడా నేను పీకో చేస్తాను. చూసారు కదా, డ్రెస్ మొత్తము పీకో చేసుకోవాలండి. అండ్ లోపల లైనింగ్ పార్ట్ వచ్చేసి ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేయాలండి. ఇదంతా పీకో చేసిన తర్వాత మొత్తం ఇది జాయిన్ చేసుకోవాలండి. ఇదిగోండి, నేను ఆల్రెడీ జాయిన్ చేసి స్టిచ్ చేశాను. ఇక్కడ హిప్ పట్టి ఇచ్చానండి. ఈ పట్టి వచ్చేసి హిప్ దగ్గర టూ ఇంచెస్ ఉంటుందండి. మొత్తము ఫోర్ ఇంచెస్ తీసుకుంటే టూ ఇంచెస్ వస్తుందండి. అండ్ వేసుకున్న తర్వాత లుక్ వైజ్గా చూసుకుంటే చాలా బాగుంటుందండి ఇలా హిప్ పట్టి పెట్టుకుంటే. ఇక్కడ చూసారండి, ఇదంతా కూడా అడ్జస్ట్మెంట్ అండి. ఎక్కడి వరకు టైట్ ఉంటే అక్కడి వరకు పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి బటన్ ఇది ఇచ్చానండి. ఇదిగోండి, చాలా వరకు అయితే పెట్టాను పట్టి. అండ్ లుక్ వైజ్గా చూసుకుంటే వేసుకున్న తర్వాత చాలా బాగుంటుందండి. ఈ మధ్యకాలంలో చూసుకుంటే ఇలాంటి అంబ్రెల్లా స్కర్ట్లు అయితే బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి. సో అందుకని ఇలా డిజైన్ చేశాను. ఇదిగోండి, ఇలా అనమాట అడ్జస్టబుల్. ఎక్కడి వరకు అయితే మనకి టైట్గా ఫిట్టింగ్ టైట్ ఉంటుందో సో అక్కడి వరకు అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి చున్నీ అండి. అండ్ మొత్తం కూడా డ్రెస్ మొత్తము పీకో చేశానండి.
సో నెక్స్ట్ ఏం చేయాలంటే యోక్ పార్ట్ స్టిచ్ చేసుకోవాలి కదండి. సో దానికోసము లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి స్టిచ్ వేసుకోవాలండి. లైనింగ్ పై వైపున మెయిన్ క్లాత్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదండి, అది కింది వైపున పెట్టేసి చుట్టువార్లా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ స్టిచ్ చేశాను, చూసారుగా. ఇలా చుట్టువార్లా స్టిచ్ చేసుకోవాలి రెండు కలిపి. సో దాని తర్వాత మనం ఇక్కడ నెక్కి అయితే స్కాలప్ డిజైన్ పెట్టానండి. సో ఇప్పుడు ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలి అని అంటే నెక్ డిజైన్ ఉంటుంది కదండి, సో దానికోసము ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదండి, మనము లైనింగ్ కట్ చేసిన తర్వాత క్లాత్ అయితే ఉంటుంది కదండి. సో ఆ క్లాత్, సో మెయిన్ క్లాత్ పై వైపున ఈ లైనింగ్ క్లాత్ పెట్టేసి సో నెక్ వరకే అండి, ఓన్లీ ఓన్లీ నెక్ వరకే పెట్టాలి. సో పెట్టిన తర్వాత మనకు స్కాలప్ డిజైన్ నెక్కి పెట్టాం కదండి, సో ఆ డిజైన్ ఎలా అయితే ఉందో సో అలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఇక్కడ మీరు చూడొచ్చు నేను ఎలా స్టిచ్ చేస్తాను అనేది. నెక్ ఎలాగైతే మనము కట్ చేస్తామో అదే విధంగా ఇంకొక క్లాత్ పెట్టేసి పైనంగా స్టిచ్ చేసుకోవాలి. సో దాని తర్వాత ఇక్కడ కట్ చేస్తాను చూడండి. కట్ చేయబోయే ముందు మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామనేసి చెప్తున్నాను. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇది ఉంటుంది కదండి ఎక్స్ట్రా పార్ట్, ఇది కట్ చేసుకోవాలి. మీకు కట్ చేసిన తర్వాత చూపిస్తాను. చూసారండి, నేను కట్ చేస్తాను, మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఈ మూలల్లో అంటే ఈ కార్నర్లో టక్స్ ఇవ్వాలండి. సో టక్స్ పెట్టుకుంటే ఇవనేవి మంచిగా రౌండ్ తిరుగుతాయండి. ఇలాగా ఇలా టక్స్ పెట్టుకుంటే ఈజీగా రౌండ్ తిరుగుతాయి అన్నమాట. చూసారు కదండి, టక్స్ పెట్టాం కదా. ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలంటే ఇటువైపున ఇటువైపున తిప్పేసి ఈ క్లాత్ ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలి. ఇక్కడ నేను క్యాన్వాస్ షీట్ కానీ బక్రం కానీ ఏది యూజ్ చేయకుండా ఓన్లీ క్లాత్తోనే స్టిచ్ చేస్తున్నానండి. ఓన్లీ క్లాత్తోనే మీకు స్టిచ్ చేసి చూపిస్తాను. ఇలా ఈజీగా ఉంటుందండి. ఒకసారి అయితే ఇది స్టిచ్ చేసిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. చూసారండి, స్టిచ్ అయితే వేసాను, ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి స్కాలప్ డిజైను. ఇదైతే నార్మల్గా జస్ట్ అలా వేసానండి స్టిచ్. ఇది ఎమ్మింగ్ చేసిన తర్వాత ఈ కుట్టు విప్పాలి. ఇదిగోండి, ఈ కుట్టు ఈ కుట్టు అనేది ఎమ్మింగ్ చేసిన తర్వాత ఇప్పాలి. సో ఇదైతే ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్ చేయడం అయిపోయింది. ఇలాగే బ్యాక్ పార్ట్ కూడా స్టిచ్ చేసుకోవాలండి. దీన్ని ఎలాగైతే స్టిచ్ చేస్తామో సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా స్టిచ్ చేసుకోవాలండి. సో బ్యాక్ పార్ట్ కూడా మీకు స్టిచ్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇది వచ్చేసి ప్రిన్స్ కట్ బ్లౌజ్ అండి. సో కాబట్టి నేను త్రీ ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఇక్కడ నుంచి చూసుకోవాలండి, మిడిల్ వైపు నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు త్రీ అన్న త్రీ అండ్ హాఫ్ అన్న పెట్టుకొని ఇక్కడ నుంచి ఇలా టక్స్ ఇవ్వాలండి. ఇక్కడ ఇక్కడ అండ్ ఇక్కడ టక్స్ ఇచ్చేసి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి మనము ఎలాగైతే స్టిచ్ చేసుకుంటామో సో అదే విధంగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. మీకు స్టిచ్ వేసిన తర్వాత చూపిస్తాను.
చూసారండి, నేను ఎమ్మింగ్ కూడా చేసేసాను. ఎమ్మింగ్ చేసిన తర్వాత మీకు ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి. నెక్ చెస్ట్ పాయింట్ దగ్గర నేను ఆల్రెడీ స్టిచ్ చేశాను. ఇది వచ్చేసి ప్రిన్స్ కట్ బ్లౌజ్ అండి. నేను ప్రిన్స్ కట్ మోడల్లో స్టిచ్ చేస్తాను అనమాట. చూసారండి, బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్ చేశాను. బ్యాక్ సైడ్ డాట్స్ కూడా పెట్టేస్తాను. నెక్ వచ్చేసి వీ నెక్ ఇచ్చానండి బ్యాక్ సైడ్. నెక్స్ట్ ఏం చేయాలంటే ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ స్టిచ్ చేసుకోవాలండి. సరే, హ్యాండ్స్ కట్ చేశాను. సో చేసిన తర్వాత ఇది వచ్చేసి నార్మల్ హ్యాండ్సే కాబట్టి మీకు చూపించట్లేదు. జనరల్గా చాలామందికి తెలుసు, స్టిచ్చింగ్ తెలుసు కాబట్టి ఇది అంత పెద్దగా చూపించట్లేను. కింద వైపున ఇదైతే ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. దీనికి నేను లైనింగ్ జాయిన్ చేయట్లేనండి, ఓన్లీ మెయిన్ క్లాత్ మాత్రమే స్టిచ్ చేస్తున్నాను. సో నెక్స్ట్ యోక్ పార్ట్కి హ్యాండ్స్ జాయిన్ చేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ వేయకపోతే ఇలా కనిపిస్తూ ఉంటుంది చూసారా. సో ఇలా కనిపించకుండా ఉండాలి అంటే ఏం చేయాలంటే, ఈ ఖర్చు ఉంటుంది కదండి లోపల వైపున, అది అనేది ఇటువైపున ఫోల్డ్ చేసుకోవాలండి. ఇటువైపున ఫోల్డ్ చేసేసి స్టిచ్ వేయాలి. అలా స్టిచ్ వేసుకున్నట్లయితే మనకి ఖర్చు అనేది కనిపించకుండా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందండి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి ఎలా వేసుకోవాలనేది. ఇటువైపుకి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఫోల్డింగ్ అనేది మన వైపుకి వచ్చేలాగా చూసుకొని మంచిగా స్టిచ్ వేసుకోవాలి. ఇదిగోండి స్టిచ్ వేసాను. స్టిచ్ వేసిన తర్వాత మంచి ఫినిషింగ్తో నీట్గా కనిపిస్తుంది అనమాట. చూడండి, హ్యాండ్స్ జాయిన్ చేసిన తర్వాత ఇది ఈ రెండు ఇలా పెట్టేసి బ్లౌజ్ పార్ట్ ఉంటుంది కదండి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్, ఈ రెండు ఇలా పెట్టేసి జాయిన్ చేయాలండి. ఇంక ఇది మీకు తెలిసే ఉంటుంది, ఇంకా నేను చెప్పక్కర్లేదు. సో ఇదైతే జాయిన్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను.
చూసారండి, నేను ఆల్రెడీ జాయిన్ చేసేసాను. లోపల వైపున చూపిస్తాను చూడండి. ఇదిగోండి జాయిన్ చేశాను. బ్యాక్ నెక్ వచ్చేసి నేను వీ నెక్ ఇచ్చానండి. అండ్ ఇక్కడ వైపున హుక్స్ పట్టి కాజా పట్టి ఇచ్చాను. అండ్ ఇదంతా కూడా జాయిన్ చేశాను చూడండి. ఇక్కడ కూడా ఎమ్మింగ్ చేసేసాను చూసారండి. ఇది వచ్చేసి శారీ మీదకి యూజ్ అవుతుంది అండ్ డ్రెస్కి కూడా యూజ్ అవుతుందండి. కాబట్టి నేను ఇలా డిజైన్ చేస్తున్నాను అనమాట బ్లౌజు. ఇది వచ్చేసి ఇలా జాయిన్ చేయాలన్నమాట. కింది వైపున బ్లౌజ్కి ఈ హుక్స్ ఉన్నాయి కదండి, ఈ హుక్స్ ఇక్కడ కాజాలు పెట్టాను చూడండి. ఇక్కడ కింది వైపున ఇలా పెట్టేసేయాలన్నమాట హుక్స్. సో మొత్తానికి డ్రెస్ అయితే స్టిచ్ చేశానండి. వేసుకున్న తర్వాత మీకు అర్థమవుతుంది కరెక్ట్గా.
ఇదిగోండి చూసారా, డ్రెస్ అయితే వేసుకొని మీకు చూపిస్తున్నాను చూడండి. అండ్ ఈ డ్రెస్ వచ్చేసి మనకి ఫైవ్ టైప్స్ లాగా వేర్ చేయొచ్చండి. ఎలాగనేది మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీకు చూపించేది టైప్ వన్ అనమాట. అలా సింపుల్ గా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి టైప్ టూ అనమాట. సో ఇలా కూడా చాలా మంది వేసుకుంటూ ఉంటారు. ఇలా నచ్చితే వేసుకోవచ్చు అనమాట, బాగుంటది. ఇలా కూడా
ఫుల్ గేరాతో అంబ్రెల్లా స్కర్ట్ చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ మీరు చూడొచ్చు.
నెక్స్ట్ వచ్చేసి టైప్ త్రీ అండి. ఇలా కూడా వేసుకోవచ్చు హాఫ్ సారీ లాగా, చాలా బాగుంటుందండి. అండ్ ఓనీ వచ్చేసి
Correct two point two five ఉందండి. కాకపోతే విడ్త్ ఇంకెక్కువ ఉంటే బాగుండు అనిపించింది. సో లెంత్ మాత్రం లెంత్ వైజ్గా చూసుకుంటే two point two five meter ఉంది. ఒక శారీని ఇన్ని విధాలుగా స్టిచ్ చేయాలంటే శారీ సరిపోదు కదండి, కాబట్టి విడత అనేది కొంచెం తగ్గిందండి. అంటే ఎందుకు తగ్గింది అని అంటే శారీ ఉంటుంది కదండి, అందులో మీటర్ బావు కట్ చేస్తానండి. సో కట్ చేసిన దాంట్లోనే మళ్ళీ మధ్యలో కట్ చేసి జాయిన్ చేసి స్టిచ్ చేశానండి. సో అందుకని చెప్పి మీకు ఇలా కనిపిస్తుంది. అయినా పర్వాలేదండి, చాలా మంచిగా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి టైప్ ఫోర్ అండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. అంటే మిగతా నచ్చలేదా అని అనుకుంటారేమో, సో అవన్నీ కూడా నచ్చాయండి. కాకపోతే ఇది కొంచెం ఎక్కువ నచ్చింది. సో ఈ మధ్యకాలంలో ఈ డ్రెస్ అనేది బాగా వైరల్ అయిందండి. సో ట్రెండ్ అవుతుందన్నమాట. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు మొత్తం ఇవే వస్తున్నాయండి. సో చాలామంది డిజైనర్స్ బాగా స్టిచ్ చేస్తున్నారనమాట. సో అందుకని చెప్పి నేను కూడా డిజైన్ చేశాను అనమాట. యాక్చువల్లీ మీకు చెప్పాను కదండి, యోక్ పార్ట్కి వచ్చేసి నేను కింది వైపున కాజాలు ఇచ్చాను అండ్ డౌన్ పార్ట్ వచ్చేసి హుక్స్ ఇచ్చాను అనమాట. సో రెండు కలిపితే ఇలా వస్తుంది అనమాట డ్రెస్. ఇదంతా కాదు మనకి హిప్ దగ్గర కనిపిస్తుంది అని అనుకుంటే కింది స్కర్ట్ పార్ట్ ఉంటుంది కదండి, అది కొంచెం పైకి లాగితే హిప్ అనేది కనిపించకుండా నీట్గా ఉంటుందండి. అండ్ ఫ్రంట్ యోక్ పార్ట్ వచ్చేసి కింది వైపున వన్ ఇంచ్ వదిలేసి ఇంకా మిగతా మొత్తము కాజాలు హుక్స్ అనేవి ఇచ్చుకుంటే మనకి ఫైనల్గా ఇలా అయితే అవుట్ఫిట్ మంచిగా రెడీ అవుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి టైప్ ఫైవ్ అండి. అంటే బ్లౌజ్ కదండి, బ్లౌజ్ శారీ మీద కూడా వేర్ చేయొచ్చండి. సో అదైతే చూపించట్లేనండి. మనకి ప్లెయిన్ శారీస్ ఉంటాయి కదండి, సో వాటి మీదకి వేసుకోవచ్చు అనమాట. ఈ బ్లౌజ్ చాలా బాగుంటది. ఓకే అండి, చూస్తారు కదా, ఇదండి వీడియో. నచ్చితే like, share, comment and subscribe చేయండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.